హాయ్ అండి, welcome to our Telugu cooking channel. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే జొన్నపిండితో వడలు ఎలా చేయాలనేది చూపించబోతున్నానండి. ఒక కప్పు జొన్నపిండికి 3 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలండి, చీరికల్లాగా చేసుకున్న తర్వాత దీన్ని బాగా ప్రెస్ చేసుకుని ఈ విధంగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మీకు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఆనియన్స్లోంచి వాటర్ వచ్చే విధంగా బాగా ప్రెస్ చేసుకుని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ కారం వేసుకోవాలి, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు బాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఈ విధంగా వేసుకోవాలండి. ఒక 2 గంటల ముందు నానబెట్టుకున్న శనగపప్పుని కూడా వేసుకోవాలి. నీళ్ళన్నీ వాడపెట్టుకుని వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల, శనగపప్పు వేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటాయండి వడలు. దీంట్లో ఒక కప్పు జొన్నపిండి వేసుకుని బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవడం వల్ల నీళ్ళు అవసరం లేకుండానే ముద్ద ముద్దగా అయిపోతుందండి. ఎందుకంటే ఆనియన్లోంచి వాటర్ వస్తాయి కదండి, దానివల్ల ఇలా ముద్దగా అయిపోతాయండి. మీకు అవసరమైతే నీళ్ళు కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత, కలుపుకున్న తర్వాత ముందుగా ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకుని వేడి చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా వడల కింద వత్తుకుని వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న వడల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత సర్వ్ చేసుకోవడం అండి. చాలా ఈజీ ప్రాసెస్లో చూపించానండి. ఒక 10 నిమిషాల్లో అయిపోతాయండి, చాలా ఈజీ అండి. ముందుగా శనగపప్పు నానబెట్టుకుంటే తొందరగా అయిపోతాయి. ఈ విధంగా వేయించి పెట్టుకోవాలండి. ఇలాగే మొత్తం పిండి అంతా కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత తింటమేనండి. మనం సాస్ టమాటా సాస్ ఉంటే ఇంట్లో వేసుకుని తినచ్చండి, లేకపోయినా ఉట్టిగా కూడా తినచ్చండి. ఈ శనగపప్పు వేయటం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మా ఇంట్లో పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ చాలా ఇష్టంగా తిన్నారండి. ఇవి వడలు చాలా బాగున్నాయని కూడా అన్నారండి. ఈ వెరైటీని మీ ఇంట్లో కూడా చేసి పెట్టండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you.